Sir చెప్పండి, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గత ఎన్నికల్లో అయితే పరాజయం పాలయ్యారు. మరి ఇప్పుడు ఎట్లాంటి కార్యాచరణ చేసుకుంటారు?
100% వినోద్ కుమార్ గారు భారీ మెజారిటీతోని కరీంనగర్ పార్లమెంట్ గెలవబోతా ఉన్నారు. ఇవాళ ఇంతకుముందు కూడా మీరు చూస్తే కరీంనగర్ ప్రజల కోసం గలం విప్పిన వ్యక్తి పార్లమెంట్లో వినోద్ కుమార్ గారు. అదేవిధంగా స్మార్ట్ సిటీ కూడా 1000 కోట్లతోని స్మార్ట్ సిటీ కూడా ఇవాళ వినోద్ కుమార్ గారు కరీంనగర్కి తేయడం జరిగింది. వినోద్ కుమార్ గారు, గంగుల కమలాకర్ గారు ఇద్దరు కలిసి అద్భుతంగా పనిచేసి కరీంనగర్ కూడా డెవలప్ చేశారు. అదేవిధంగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో అనేక బ్రిడ్జ్లు, రైల్వే బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా వేపించడం జరిగింది. అనేక పనులలో అద్భుతంగా వినోద్ కుమార్ గారు చేసిండ్రు. ఇలా మీరు ఊహించుకోని విధంగా ఇలా కరీంనగర్ పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. ఈ 17 పార్లమెంట్లలో మొట్టమొదటి సీటు గెలిచేదే మా కరీంనగర్.
కరీంనగర్ పార్లమెంట్లో గతంలో ఎంపీగా ఉన్నప్పుడు అసలు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం అభివృద్ధి పనులు చేయలేదని చెప్పేసి అయితే ఇప్పుడున్నటువంటి ఎంపీ బండి సంజయ్ అన్నారు.
నీకు ఒకటే చెప్తున్నా బ్రదర్, నువ్వేడుంటావు?
కరీంనగర్.
కరీంనగర్లో అద్భుతం అయిందా కాలేదా? అయిందా కాలేదా? ఇలా కరీంనగర్లోనే ఆయన ఉన్న ఊర్లో, ఆయన ఉన్న వాడలా, ఆయన సొంత ఊర్లోనే ఇలా 1000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసింది వినోద్ కుమార్ గారు, గంగుల కమలాకర్ గారు. కళ్ళు కనబడతలేవా? అసలు 5 సంవత్సరాలల్లా కనీసం ఇప్పుడు ఉన్న పార్లమెంట్ సభ్యుడు ఏ ఒక్క మండల హెడ్ క్వార్టర్ కన్నా వచ్చిండా? 5 సంవత్సరాలల్లో ఈ మొత్తం పార్లమెంట్లలో ఏ ఒక్క ఊర్లన్నా తట్టెడు మట్టి పోసిండా? దానికి జవాబు చెప్పని చెప్పు. ఇలా ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా హుజురాబాద్ నియోజకవర్గంలో రామ్కిష్టాపూర్ విలేజ్ వీణవంక మండలంలో దత్తత తీసుకుండు, ఒక్కసారని వచ్చిపోయిండా? ఛాలెంజ్ కడుతున్నా. ఇలా వినోద్ కుమార్ గారికి తనకి పోలిక లేదు. ఇలా కరీంనగర్ ప్రజలు కూడా అందరు కూడా ఆలోచించే పరిస్థితి ఉన్నారు. ఎటు పరిస్థితిలో వినోద్ కుమార్ గారిని గెలిపిస్తేనే మా గలం వినిపిస్తారనేది ఒక ఆలోచన ఉన్నది. అదేవిధంగా ఇప్పటికే ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని ఎందుకు బొడగొట్టుకున్నాం, అయ్యో కేసీఆర్ గారు ఉంటే అద్భుతంగా ఉండేది, ఇలా ఈ నీళ్ళ ఇబ్బంది వచ్చేది కాదు, కరెంట్ ఇబ్బంది వచ్చేది కాదు, రైతు బంధు ఇబ్బంది వచ్చేది కాదు, కేసీఆర్ కిట్ ఇబ్బంది అయ్యేటి కావు, పెన్షన్లు ఇబ్బంది అయ్యేటి కావు, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉండే అనేది నోటికాడ బుక్క బొడగొట్టుకున్నాం అనే ఫీలింగ్ ఇలా రైతులలో ప్రజలలో ఉంది. ఈసారి మీరు ఊహించుకొని మెజారిటీలో గెలవబోతా ఉన్నాం.
ఓకే, తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అనేక మంది బీఆర్ఎస్ అభ్యర్థులు అయితే కేసులు నమోదవుతున్నాయి. దానికి తోడు చాలామంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్లో కూడా కలుస్తున్నారు. దాని పట్ల
కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. కొందరు అవకాశవాదులు ఉంటారు, వాళ్ళ అవకాశం కోసం పవర్ ఉన్నప్పుడు ఉంటారు, పవర్ బ్రోకర్స్ వాళ్ళందరూ పవర్ ఉన్నప్పుడు ఉంటారు, పవర్ పోయినప్పుడు పోతారు. It doesn't matter. నికార్సైన BRS party కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు అందరూ బీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నారు. ఖచ్చితంగా మేము బౌన్స్ బ్యాక్ అవుతాం. ఎవరు ఊహించుకోని విధంగా మళ్ళీ కేసీఆర్ గారు కూడా వాపసు వస్తారు.
అంటే గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు. అది కావాలనే జరిగింది ఆ చర్య. దానికి ఏమైనా చర్యకు ప్రతిచర్య ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారు?
నీకు ఒకటే చెప్తున్నా బ్రదర్, అది ఓటు నోటు కేసు, దొంగ రెడ్ హ్యాండెడ్గా దొరికిండు.
రెడ్ హ్యాండెడ్గా ఏం చెప్పుడు కాదు, రెడ్ హ్యాండెడ్గా దొరికిర్రు. దాని మీద ట్రయల్ అవుతుంది, ఆయన కన్విక్ట్ అవుడు ఖాయం. అసలు కేసీఆర్కి నాకు పోలిక ఏంటిదండి? కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చిండు, మన తెలంగాణని అద్భుతంగా చేసిండు, మన తెలంగాణని ఇలా వరల్డ్లో number 1 world class infrastructures create చేసిండు. అసలు ఊహించుకోని విధంగా తెలంగాణ ఉండే. ఇదంతా ఎందుకు, మన కరీంనగరే ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది డిఫరెన్స్ చూడు, నేను దానికంటే ఎక్కువ చెప్తలేను. ఇవాళ మీకు క్లియర్గా కేసీఆర్ గారి పరిపాలనకి వీళ్ళ పరిపాలనకి మీకు కనబడతా ఉంది. కేసీఆర్ సింపుల్ లెక్క బ్రదర్, కేసీఆర్ గారు ఉన్న 10 సంవత్సరాలలో నీళ్ళు ఎట్లా వస్తాయి, కేసీఆర్ దిగిపోగానే నీళ్ళు ఎట్లా బంద్ అవుతాయి, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లా వస్తుంది, కేసీఆర్ దిగిపోగానే కరెంట్ ఎట్లా బంద్ అవుతుంది, ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు టక్కున పెన్షన్ ఎట్లా పడతాయి, ఇలా పెన్షన్ ఎట్లా బంద్ అవుతాయి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ కిట్లు ఎట్లా వస్తాయి, ఇప్పుడు ఎట్లా బంద్ అవుతాయి. ప్రజలన్నీ గమనిస్తారు బ్రదర్, మ్యాటర్ ఆఫ్ టైం అంతే. మీకు మళ్ళీ చెప్తున్నా, they are అసలు మొక్కుతురు మళ్ళీ కేసీఆర్ వాపసు రావాలి.
ఓకే, ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడైతే 100 రోజులు అవుతుంది. ఇప్పటికే 6 గ్యారంటీలకు సంబంధించి అయితే ఒక 3 గ్యారంటీలు అయితే దానికి సంబంధించి
ఏ గ్యారంటీ లే, వాళ్ళ 6 గ్యారంటీలు కావు, వాళ్ళ 13 గ్యారంటీలు అవి. ఏ ఒక్కడు కూడా అస్సలు గ్యారంటీలు చేయలేదు, ఏదో తుత్తు మంత్రంగా మీద మీద చేసారు. ఇలా మహిళలకి 2500 రూపాయలు ఎందుకు ఇవ్వలే, ఇలా రుణమాఫీ ఎందుకు ఇవ్వలే, ఇలా రైతు బంధు ఎందుకు ఇవ్వలే, ఇట్లాంటి అనేక గ్యారంటీలు అస్సలు ఉండే వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళకి ముందర ముందరగా ముసల పండుగ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే, మొత్తంగా అయితే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు విషయం అయితే అనేక అవినీతి జరిగింది, దానికి సంబంధించి.
అరే నీకు అవినీతి జరిగితే నువ్వు కేసులు పెట్టుకో, నువ్వు ఎంక్వైరీ చేసుకోవా. మేము ఏడ అవినీతి ఏడ జరిగింది కనబడతలేదు. ఇంత అద్భుతమైన వరల్డ్ క్లాస్ ఇలా కాళేశ్వరం ఎఫెక్ట్ కనబడతలేదు రైతులకి. ఇలా కాళేశ్వరం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇంత అద్భుతంగా నడిపిండు, వీళ్ళకి నడప శాతం అయితే లేకపోతే ఇలా నీళ్లు బంద్ కాలే, వాళ్ళ చేతనైనా చేసుకోమని చెప్పి. Thank you very much.
Okay, మొత్తంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అభివృద్ధి పనులు చేసింది. అది చూసైనా ప్రజలు తమని బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి బోయిన్పల్లి వినోద్ కుమార్ని గెలిపిస్తారనే ఫుల్ కాన్ఫిడెన్స్తో అయితే ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్నటువంటి MLA Huzurabad MLA Padi Kaushik Reddy. Reporter Santosh Kumar, Karimnagar, ABP Desam.